ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు పొలిపాడ్యమి పండుగను జరుపుకుంటారు. ఈ పాడ్యమి తరువాత నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. తొలి పాడ్యమినే పొలి స్వర్గం అని కూడా అంటారు. పొలిపాడ్యమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి మహిళలు నదుల్లో, చెరువుల్లో దీపాలు వదులుతారు. అలాగే చాలా మంది ఈ రోజున దీపదానం కూడా చేస్తారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ముఖ్యంగా ఈ పొలిపాడ్యమి రోజు 30 వత్తులతో దీపాలను వెలిగించడం వల్ల ఈ కార్తీక మాసమంతా దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజు అరటి దొప్పలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా నీటిలో దీపాలు వదిలిన తరువాత 3 సార్లు నీటిని తోస్తూ ఆ దీపానికి నమస్కారం చేసుకుని పొలి స్వర్గం కథ వినాలి. ఈ రోజున పొలిపాడ్యమి కథ విన్న వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇప్పుడు పొలిపాడ్యమి కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్లు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలీకి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ప్రతిరోజు పూజలు చేస్తూ ఉండేది. కానీ ఇలా పూజలు చేయడం ఆ కోడలి అత్తకు అస్సలు నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్త అనుకుంటూ ఉండేది. అందుకే కోడలిని తక్కువగా చూస్తూ తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు, వ్రతాలు చేయించేది. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడలిని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకెళ్లేది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజా సామాగ్రి ఉండనిచ్చేది కాదు. కానీ పొలి మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని తీసుకొని వత్తులు చేసుకొని కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా పూజలు చేసింది. కార్తీక మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడళ్లతో గుడికి వెళ్తూ పోలీకి తీరిక లేకుండా చెయ్యాలని ఇంట్లో పనులన్నీ చెప్పి వెళ్ళింది. కానీ పొలి మాత్రం పనులు పూర్తి చేసుకుని దీపం వెలిగించింది. ఎన్ని అవంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పొలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు. గుడి నుండి తిరిగి వచ్చిన అత్త మిగతా కోడళ్ళు దేవతలు మన కోసమే వచ్చారని అనుకుంటా ఉంటారు. కానీ ఆ దేవతలు పొలిని తీసుకెళ్తుంటే అత్త తోడి కోడళ్ళు ఆ దేవతల కాళ్ళు పట్టుకుని వేలాడుతూ వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కల్మషం లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పొలిని తీసుకెళ్తారు.
పొలిపాడ్యమి రోజు 30 వత్తులతో దీపం వెలిగించడం వల్ల కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజు దీపదానం చేయడం కూడా చాలా మంచిది. కాబట్టి ఈ కార్తీక మాసం మొత్తం శివుడిని పూజించడం కుదరని వాళ్ళు ఈ పాడ్యమి రోజు ఉదయాన్నే చన్నీటితో తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో దీపారాధన చెయ్యాలి. తరువాత మీ ఇంటికి దగ్గరలో ఉన్న నది దగ్గరకు వెళ్ళి అరటి దొప్పలో దీపం వెలిగించి నీటిలో వదలాలి. ముందుగా అరటి దొప్పను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. తరువాత 3 పువ్వుల వత్తులను నువ్వుల నూనెలో ముంచి ఆ వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదలాలి. తరువాత ఆ దీపాన్ని 3 సార్లు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. ఈ పాడ్యమి రోజు ఇలా చేసిన వారికి వారి కోరికలు తీరడమే కాకుండా కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.